అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని మహబూబ్ నగర్ జిల్లా ఎస్పీ డి జానకి ఐపీఎస్ ముఖ్య అతిథిగా పాల్గొని మహిళా పోలీసు ఉద్యోగుల కోసం ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా పోలీస్ కవాత మైదానంలో ఎస్వీఎస్ హాస్పిటల్ సహకారంతో ఉచిత ఆరోగ్య పరీక్షలు నిర్వహించబడ్డాయి ఆరోగ్య పరీక్షల అనంతరం వ్యక్తిగత వైద్య సూచనలు ఆరోగ్యంపై అవగాహన సదస్సు నిర్వహించారు మహిళా పోలీసు ఉద్యోగుల కష్టాలను అర్థం చేసుకుని వారి కోసం మరిన్ని మేలు కార్యక్రమాలు చేపట్టాలని ఎస్పీ స్పష్టం చేశారు ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ మహిళా పోలీసులు తమ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు మీరు ఆరోగ్యంగా ఉంటేనే సమాజానికి మెరుగైన సేవలు అందించగలుగుతారని పేర్కొన్నారు ఉద్యోగ బాధ్యతల మధ్య మహిళలు ఎదుర్కొనే ఆరోగ్య సమస్యలను గుర్తించి వీటిని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి పోలీస్ శాఖ ఎల్లప్పుడూ సహాయపడుతుందని తెలిపారు ఈ కార్యక్రమం ద్వారా నూట ఇరవై మంది మహిళా పోలీసు ఉద్యోగులు ఉచిత ఆరోగ్య పరీక్ష సేవలను అందుకున్నారు పోలీస్ శాఖ నుండి మహిళా సిబ్బందికి ఇలాంటి వైద్య సేవలు అందించడం పట్ల వారు హర్షం వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో ఉమెన్ సబ్ ఇన్స్పెక్టర్స్ సుజాత వసంత శ్వేత ఇందిరా మరియు ఇతర మహిళా సిబ్బంది పాల్గొన్నారు ఎస్పెషల్లీ మీరందరూ కూడా టైం తీసుకొని వచ్చి మాకోసం ఇంత టైం వెచ్చించడము మామూలు విషయం కాదు ఎందుకంటే మేము ఎంత బిజీగా ఉంటామో మాకంటే డబల్ మీ అందరికీ ధన్యవాదాలు మెయిన్గా ఏంటంటే మా దగ్గర ఒక వన్ ఫిఫ్టీ వరకు ఉమెన్ స్టాఫ్ ఉన్నారు టోటల్గా నా దగ్గర నుంచి లాస్ట్ ర్యాంక్ వరకు అనమాట మనం అంటే లేడీస్ మెయిన్గా నెగ్లెక్ట్ చేసేది హెల్త్ రోజు పొద్దున్న అన్ని పనులు చేస్తారు పిల్లల్ని పట్టించుకుంటారు హస్బెండ్ని పట్టించుకుంటారు అత్తమ్మల్ని పట్టించుకుంటారు ఫ్రెండ్స్ని పట్టించుకుంటారు కానీ వాళ్ళ హెల్త్ మాత్రం ఎప్పుడు పట్టించుకోరు దాంట్లో నింగుడున్నా సో అది దానికోసమే రీసెంట్ టైమ్స్లో ఒక అర్థం కాల చాలా ఇయర్స్ అయిపోయింది టూ త్రీ ఇయర్స్ ఏమైందా అనేసి తర్వాత కూర్చొని మాట్లాడితే సెకండ్ స్టేజ్ క్యాన్సర్ అంటే తన తన హస్బెండ్ డాక్టర్ డిటెక్ట్ అయ్యింది మళ్ళీ వన్ మంత్ వరకు ఏమైనా పట్టించుకోలేదు మళ్ళీ వన్ మంత్ తర్వాత హస్బెండ్కి చెప్పింది ఇట్లా నాకు పెయిన్ లేదు ట్యూమర్ ఏ స్టేజ్ అయినా సరే మన చేతిలో కొన్ని లేవు ఆఫ్టర్ కోవిడ్ మన మొత్తం హెల్త్ ప్రొఫైల్ అంతా కూడా మారిపోయింది సో మా వాళ్ళకి చెప్పేది ఏంటంటే ఏ చిన్న సమస్య వచ్చిన సందర్భంగా టీమ్ ఆఫ్ డాక్టర్స్ అందరికీ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళు ఫస్ట్ ఒక నిమిషం అయితే కొంచెం ఫీల్ అవుతుంటారు చెప్పడానికి కొద్దిగా మీరు ఓపిక చేసుకొని ప్రతి ఒక్కళ్ళతోటి కూడా